హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఈ వీడియోలో మనం టమాటా బాతు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టమాటా బాత్ తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ముందుగా రైసు, ఈ బాస్మతి రైసు, మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. Green chilli, tomato, onion, ginger garlic paste, spices, dhania powder, salt, కొత్తిమీర. టమాటా బాత్ తయారు చేసుకునే విధానం చూపిస్తాను. తపాలా స్టవ్ మీద పెట్టుకొని కావాల్సిన ఆయిల్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ ఆకు వేసుకున్నాను నేను కొంచెం. తర్వాత స్పైసెస్, ఈ స్పైసెస్ ఇలా దోరగా కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. సరే, ఆనియన్ పచ్చిమిరపకాయలు శుభ్రంగా వేగిపోయాయి. ఈ పచ్చివాసన రాకూడదు. ఉల్లిపాయ చక్కగా వేగిన తర్వాత టమాటా వేసుకో. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే వేగరం మనకు వేగుతుంది టమాటా. పెద్ద ముక్కలు అయితే వేగడం కష్టం, చిన్న ముక్కలు అయితే చక్కగా వేగి టేస్ట్ బాగా పెరుగుతుంది. స్పైసెస్ వేసాం కదా, మంచి వాసన వస్తుంది. టమాటాలు బాగా వేపుకోవాలి ఆయిల్లో. ఇలా వేగ వేగుతుంది. ఈ టమాటాలు వేగేలోపు ఇప్పుడు వరకు నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కదా. టమాటాలు బాగా పచ్చివాసన లేకుండా వేపుకోవాలి, అప్పుడే టమాటా బాత్ చాలా టేస్ట్. టమాటా వేగింది కదా, ఇప్పుడు ఇప్పుడు అల్లం వెల్లుల్లి నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకుందాం ఒక స్పూన్. ధనియా చూసారు కదా, ఆయిల్ ఇలా పైకి తేలిపోయింది. టమాటా అంతా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఇందులో వేసేసుకుందాం. చూపించు. ఇప్పుడు ఈ ముద్దంతా, ఈ టమాటా ఇదంతా రైస్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం క్యారేజీలు మార్నింగ్ పిల్లలకి స్కూల్స్కి లంచ్ బాక్సులు పెట్టేటప్పుడు హడావిడి ఉండకుండా ఇలాంటిది ఏదైనా మనం చేసి పెడితే. ఇప్పుడు ఇలా మొత్తంగా కలుపుకున్నాం కదా, కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చూసారా, చక్కగా మగ్గింది. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి ఇందులో. నేను ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసే వాటర్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ కదా, మామూలు రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మనం సరిపడినంత వేసుకోవాలి. సరే, ఇలా కలుపుకొని ఉప్పు చూసుకొని సరిపోతే కొంచెం వేసుకొని ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టి ఉంచితే tomato bath రెడీ అయిపోతుంది. మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఇలా ఉంచుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం ఏ విధంగా ఉందో. చూసారా, tomato bath రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుంది, గుమ్మగుమ్మ వాసన. చూసారు కదా. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. సరే, వేడి వేడి tomato bath రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.